This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చెల్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్నాము. ఖమ్మం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తన హైదరాబాద్కు వచ్చి ఒక చిన్న పరిశ్రమతో స్టార్ట్ అయ్యి ఈరోజు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అద్భుతమైన పరిశ్రమలు ఏర్పాటు చేసి వేలాది మందికి ఉపాధిస్తూ సంపద సృష్టిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు గోవిందరెడ్డి గారు. చెల్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అద్భుతమైన సేవలు అందించి గోవిందరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను పుట్టింది ఖమ్మం జిల్లా బూర్గంపాడు మండలం భద్రాచలం దగ్గర నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామంలో పుట్టాను. అమ్మా నాన్న వ్యవసాయదారులు, above middle class family, agriculture చేసేవాళ్ళకి కంఫర్టబుల్గా ఉండేటోళ్ళు. మొదటి నుంచి అమ్మా నాన్న ఎక్కువగా చదువుకోకపోయినా కానీ నాకు ఇచ్చిన డిసిప్లిన్ ఏంటంటే స్కూల్కి పంపించారు. స్కూల్లో డుమా కొట్టకుండా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న ఇంటర్మీడియట్ వరకు. మా విలేజ్లో నేను టెన్త్ వరకు ఉండేది. ప్రతి సంవత్సరం క్లాస్ టాపర్గా నేను ఉండేవాడిని. ఇంటర్మీడియట్ భద్రాచలం జూనియర్ కాలేజీలో చదివాను. డిస్టిక్ టాప్ టెన్లో నేనున్నాను. ఆ తర్వాత ఎంసెట్ రాసి బీటెక్ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చేశాను. బీటెక్లో ఉన్నప్పుడే నా మనసులో పడింది, ఉద్యోగం చేయొద్దు, ఖచ్చితంగా సొంత పరిశ్రమ స్థాపించేసి ఉపాధి కల్పించాలని. అందులోని భాగంగా ఎక్కడ కూడా నేను ఒక్కరోజు కూడా పని చేయలేదు నా లైఫ్లో. ఇంజనీరింగ్ నైంటీ వన్లో అయిపోయిన వెంటనే అమెరికా వెళ్దాం అనుకున్నాను. అమెరికా అడ్మిషన్ వచ్చినా కానీ ఇక్కడ పోవద్దు అనుకున్నాను. ఇండస్ట్రీకి అవకాశం వచ్చిందని. నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వేరే కంపెనీలో పనిచేస్తామంటే బోర్వెల్కి సంబంధించిన బిట్స్ హ్యామర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో వాళ్ళు ఒక ప్రపోజల్ ఇస్తే నేను జాయిన్ అయ్యాను. జిఎంఆర్ అండి ఫస్ట్ జిఎంఆర్ కంపెనీ. జీ అంటే గోవిందరెడ్డి, ఎం మురళి, రవి. కంపెనీ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన సంవత్సరంలోనే ఎక్సలెంట్ గ్రోత్ ఉంది. తొంభై వేల రూపాయలతోటి స్టార్ట్. నాతో పాటు ఇద్దరు పార్ట్నర్స్ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ వర్కర్స్, ఒక లేత్ మిషన్ ఉండేది. తర్వాత అసెంబ్లింగ్ చేయడానికి, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి, వాటిని సర్వీసింగ్ చేయడానికి ఫైవ్ మెంబర్స్. కేజీఆర్ వాళ్ళు మా ఇద్దరు పార్ట్నర్లు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత నేను ఇండిపెండెంట్గానే బిజినెస్ నడుపుకుంటూ ఎవరు ఒక పార్ట్నర్లు ఎవరు లేరు ఈ రోజుకి ఆ రోజుకి కూడా వితౌట్ పార్ట్నర్స్. కేజీఆర్ అనేది నేను టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేశాను. చల్లపల్లి బడ్జెట్ కాబట్టి ఆ రోజు బడ్జెట్ చాలా తక్కువ బడ్జెట్, టూ థౌజండ్ ఫోర్. ఈరోజు పరిస్థితి అన్ఇమాజినబుల్. ఎక్స్పాన్షన్ చేసుకుంటూ పోతున్నాం. Exports, different countries, product expansion, machinery expansion. నాకు ఇండస్ట్రీస్ మొత్తం సెవెన్ ఉన్నాయండి.
గ్రూప్లో
రీసెంట్గా మేము ఫార్మా దాంట్లో కూడా వెళ్ళాము. ఫార్మాది one of the big organization, formulation, క్యాన్సర్కి సంబంధించిన ట్యాబ్లెట్లు, క్యాప్సూల్స్, అట్లాగే ఇంజెక్టబుల్స్ అవుతుంది. యుఎస్ఎఫ్డిఏ ప్లాంట్ అవుతుంది ఇక్కడ. Around four hundred crores budget అది యుఎస్ఎఫ్డిఏ ప్లాంట్. ఇక్కడ around five hundred members డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు చర్లపల్లిలో. వాటితో పాటు అరౌండ్ ఒక seventy to eighty ancillary units ఉంటాయి, వాళ్ళకి వర్క్ ఇస్తాం మేము. ఇది కాకుండా ఇప్పుడు కరకపట్లలో అవుతున్న యూనిట్కి around five hundred members unit ఉంటారు అక్కడ కూడా. అట్ ప్రజెంట్ అక్కడ యూనిట్లో రెండు వందల యాభై మంది ఉన్నారు. నాకు ఎప్పుడు ఆశ ఉండేది కాదు, కాకపోతే సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్ అవుతానన్న సంగతి తెలుసు. నేను ఏదైనా పని చేస్తే సక్సెస్ కాకుండా ముందుకు వెళ్ళను. నాకు గ్రీడీ ఉండదు, ఆశ ఉండదు ఎక్కువ. పని చేసుకుంటూ పోతాను, వర్క్ చేసుకుంటూ వెళ్తాను, దాని అంతటి అదే సక్సెస్ వస్తాను. యా, విద్యా సంస్థ పెట్టడానికి కారణం ఏంటంటే నాకంటే ఎల్డర్ బ్రదర్ ఉండేవాళ్ళు కేఎల్ఆర్. ఆయనకి ముప్పై ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, engineering college, medical college, dental college, school దగ్గర నుంచి అవన్నీ ఉన్నాయి. సో నాకు రాంపల్లిలో ఒక ఎకరం ల్యాండ్ ఉంది అనుకుంటే ఆయన ప్రపోజ్ చేశారు, కాలేజ్ ఏదైనా పెట్టారు, మేనేజ్మెంట్ కాలేజ్ పెట్టమన్నాడు. నాకు జనరల్గా చిన్నప్పటి నుంచి కూడా ఎడ్యుకేషను, టీచింగ్ అంటే ఇష్టము. ఆ ప్యాషన్ తోటి ఎంబీఏ కాలేజ్ ఒకటి పెట్టడం జరిగింది. ఫస్ట్ సిక్స్టీ ఇంటేక్ ఉండేది, ఆ తర్వాత సిక్స్టీ ఇంటేక్ వన్ ట్వంటీ అయింది, వన్ ట్వంటీ నుంచి టూ ఫార్టీ అయింది. దానికి ఎలైడ్ ఫార్మసీ, ఎం ఫార్మసీ తీసుకున్నాం, తర్వాత బి ఫార్మసీ తీసుకుంటే ఇప్పుడు అరౌండ్ థౌజండ్ మెంబర్స్ ప్రొఫెషనల్స్ కాలేజీలో ఉన్నారు. Recognized as one of the best institution in Osmania University affiliated. అంటే నేను ఏ పని చేసినా అట్లే చేస్తాను. స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తాను నేను.